రోజున మేము ఇక్కడ అమలాపురంలో కాకినాడ, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల ఆధ్వర్యంలో పీపీపీకి వ్యతిరేకంగా ఒక ధర్నాన్ని నిర్వహించాం. ఆ ధర్నా మేము ఎందుకు నిర్వహించామనేది మేము మీకు ఒకసారి వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని బహుజనులందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను విన్నవిస్తున్నాను. నా పేరు కొల్లాబత్తుల సత్యం, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్టీ ఇన్ఛార్జిని కూడా. నాతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు జాన్ మోషే గారు, అలాగే కాకినాడ జిల్లా అధ్యక్షులు సుబ్బుబాయి గారు, అట్లాగే తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ గారు, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కమిటీ వారు ఉన్నారు. ఈరోజు ఉదయం 11 గంటల నుంచి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మరి 3 జిల్లాల నుంచి వచ్చినటువంటి దాదాపు 200 మంది కార్యకర్తలతో మేము ఈ ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా జగన్ పాలనలో ఇచ్చినటువంటి ఏదైతే మెమో ఉందో, వైద్య కళాశాలల్ని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ భాగస్వామ్యంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ అప్పుడు ప్రజల నిరసన తెలియడంతో వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ అయితే చేయలేదు. కానీ దానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున వైద్య కళాశాలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడం కోసం అని చెప్పేసి ఈ పీపీపీ పద్ధతిని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఈ పీపీపీ పద్ధతి అంటే ఏమీ కాదు, ప్రభుత్వ నిధుల్ని ప్రైవేటు చేతుల్లోకి అందించడం మాత్రమే దీని యొక్క ముఖ్యోద్దేశం. అన్నిటికంటే ముఖ్యంగా ప్రైవేటు యాజమాన్యంలో ప్రభుత్వ నిధుల ద్వారా వైద్య కళాశాలలు ఏర్పాటు చేసి ఆ వైద్య కళాశాలల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందాల్సినటువంటి రిజర్వేషన్ లేకుండా చేసి మరి ఈ బహుజనుల యొక్క, యువకుల యొక్క గొంతు నొక్కాలని చెప్పేసి ప్రయత్నమే ఈ పీపీపీ విధానం. దాన్ని ఖండిస్తూ, దాన్ని వ్యతిరేకిస్తూ మా రాష్ట్ర బహుజన సమాజ్ పార్టీ కార్యవర్గం ఒక పిలుపునిచ్చింది. ఎక్కడైతే ప్రైవేట్ కళాశాలలు ఈ పీపీ పద్ధతి వల్ల నిర్మాణం జరుగుతున్నాయో అక్కడ పెద్ద ఎత్తున ధర్నా నిర్ణయించి మరి దీన్ని వ్యతిరేకించాలని చెప్పి ఈ పీపీపీ విధానాన్ని తిరిగి వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే ఈ రోజున పెద్ద ఎత్తున మేము ఇక్కడ ధర్నా నిర్వహించి మరి జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. బహుజనులారా, మీరు గమనించండి, కేంద్రంలో రిజర్వేషన్ రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ దిశగా పరుగులు పెడుతుంటే రాష్ట్రంలో మరి దొడ్డిదారిన చాప కింద నీరులాగా ప్రభుత్వ నిధులందరినీ కూడా ప్రైవేట్ పరం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్ కూడా లేకుండా చేయడం కోసమే ఈ పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఎవరు ప్రజలు ఎంత మొత్తుకుంటున్నా సరే కొంచెం కూడా కదలకుండా దాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నాన్ని కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. అందుచేత ప్రజలందరూ కూడా, ముఖ్యంగా బహుజనులందరూ కూడా, యువకులందరూ కూడా మరి పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకించి మరి ఈ కూటమి ప్రభుత్వం దాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఉద్యమాలు చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరపున మేము పిలుపునిస్తున్నాం. జై భీమ్.